Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. సుదీర్ఘ పోరాట ఫలితంగా ఆవిర్భవించిన తెలంగాణ రాష్ట్రం నేడు దశాబ్ది కాలాన్ని పూర్తి చేసుకుందని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. ఆదివారం రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొన్నారు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ముందుగా జిల్లా కలెక్టర్ పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాకం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి నేటితో పది సంవత్సరాలు పూర్తయ్యాయని, రాష్ట్రమంతటా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లా ప్రజలకు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాభినందనలు తెలిపారు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమరవీరులందరికీ ఈ సందర్భంగా కలెక్టర్ ఘనంగా నివాళులర్పించారు. ఎందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం నేడు అన్ని రంగాల్లో దశ దిశలు వెలుగులు విరాజిమ్ముతున్నాయని, దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు మనమంతా గర్వపడుతున్నామని అన్నారు. పెద్దపల్లి జిల్లాను పర్యాటకంగా అభివృద్ధి చేసే దిశగా అవసరమైన ప్రణాళికలు రూపొందిస్తున్నామని, ప్రత్యేకంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్న రామగిరి కిల్లాను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేలా అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు J Arunasri, G V Shyamprasad Rao, A C P G Krishna, R D O B Gangaiah, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, తహసీల్దారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ జిల్లా పాలనాధికారి గారి
Samman guard general salute सलाम Samman guard बाजू
మన ముఖ్య అతిథి గౌరవ వందనం స్వీకరిస్తున్నారు.
सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। सम्मान गार्ड राष्ट्रीय सैल्यूट सलाम।
राष्ट्रीय सैल्यूट सलाम।
ప్రతి ఒక్కరిని స్ఫూర్తిగా పనిచేస్తున్నటువంటి, పలకరింపుతో ప్రభంజనంగా పేరొందిన మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు నేడు ఇప్పుడు వారి యొక్క సందేశాన్ని వినిపించవలసిందిగా.
రాష్ట్రమంతటా దసరా జరుపుకుంటున్న సందర్భంగా అమర వీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరో అమరవీరులు త్యాగాలు పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో దశ దిశలు వెలుగులు విరజిమ్ముతుంది. దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాము. అటు పరిపాలనలో పారదర్శకతతో పాటు ప్రజలకు జవాబుదారీగా ఉండే విధంగా ప్రజలు తమ సమస్యలు నేరుగా అధికారులకు చెప్పుకునే అవకాశం ప్రజావాణి కార్యక్రమం ద్వారా కల్పించడం జరిగింది. ప్రభుత్వం అభివృద్ధి రాష్ట్రంలోని ప్రతి పల్లె పల్లెకు, ప్రతి బస్తీకి పంపించి గ్రామ సభలు నిర్వహించి సంక్షేమ పథకాలకు అర్హులైన వారందరికీ వారి నుండి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం ప్రభుత్వం కల్పించింది. మన జిల్లాలో ఇప్పటి వరకు సుమారు తొంభై లక్షల పైన మహిళలు ఈ పథకాన్ని వినియోగించడం జరిగింది. ప్రయాణ ఛార్జీలు భారం తగ్గిపోవడంతో దాదాపు ముప్పై ఆరు కోట్లు రూపాయలు పైగా మహిళలు ఆదా చేసుకుంటున్నారు.
అర్హులైన పేద కుటుంబాలకు ఉచిత గృహ విద్యుత్తును అందించే గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వాడే గృహ వినియోగదారులకు అందరికీ జీరో బిల్లులు జారీ చేయనైనవి. మన జిల్లాలో ఇప్పటి వరకు లక్ష పదివేలు పైగా కుటుంబాలకు ప్రతి నెల ఉచితంగా విద్యుత్తును అందిస్తూ జీరో బిల్లులు జారీ చేశాము. ఈ జీరో బిల్లులకు ప్రభుత్వం సుమారు ఏడు కోట్లు అరవై ఎనిమిది లక్షలు పైగా సబ్సిడీ చెల్లించింది. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ పంపిణీ చేసే పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసి మహిళలపై పడే ఆర్థిక భారాన్ని తగ్గించింది. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు మన జిల్లాలో కుటుంబాలు లబ్ధి పొందగా నాలుగు కోట్లు ఎనభై రెండు లక్షలు పైగా సబ్సిడీ ఛార్జీలు ప్రభుత్వం భరించింది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ప్రణాళికలు జారీ చేసింది. వీరిలో కమిషన్, సాంఘిక సంక్షేమ గురుకుల సొసైటీ ఈ నియామకాలు చేపట్టుతున్నాయి. ఉద్యోగ నియామకాలతో పాటు జాబ్ క్యాలెండర్ అమలుకు ప్రభుత్వం ప్రయత్నాలు మొదలుపెట్టింది. Group one, group two, group three, group four నియామకాలపై దృష్టి పెట్టి త్వరలోనే గ్రూప్ వన్ పరీక్ష నిర్వహణకు ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న పదకొండు వేల పై టీచర్ల పోస్టులను భర్తీ చేసేందుకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా.
దశాబ్ది ఉత్సవాల పాటుగా ఉండేది కనుక అందరూ కూడా నవ్వుతూ ఉండాలి. Wow, super.
తీసుకున్నారా? ఓకే, వద్దు, మనం వెళ్దాం, మనం అందరం. చెప్తా. సరే, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
నేటి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి పెద్దపల్లి తహసీల్దార్ గారు, వారు స్టాఫ్ కూడా ఒక ఫోటో దిగాలని.